Hi, hello, welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అదేంటంటే మనలో చాలామంది మనీ అనేది సేవ్ చేస్తూ ఉంటారు. ఈ సేవ్ చేసిన మనీపై ఎంతో కొంత రిటర్న్స్ అనేవి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఇలా సేవ్ చేసిన అమౌంట్ని ఎవరికైనా ఇంట్రెస్ట్కి ఇస్తే ఎక్కువ రిటర్న్స్ వస్తాయా, లేదా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ రిటర్న్స్ వస్తాయా అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అలాగే ఈ రెండింటిని వీడియో చివరిలో డిఫరెంటియేట్ చేద్దాం. అలాగే దేంట్లో రిస్క్ ఎక్కువ ఉంటుందో కూడా చూద్దాం. అలాగే మిగిలిన ఫ్యాక్టర్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రెస్ట్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. అంటే మన దగ్గర ఉన్న డబ్బుని ఎవరికైనా అప్పుగా ఇస్తే ఎంత ఇంట్రెస్ట్ వస్తుందో విత్ కాలిక్యులేషన్తో సహా తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఉన్న సేవింగ్ అమౌంట్ వచ్చేసి 5 lakhs అనుకుందాం. ఇంట్రెస్ట్ వచ్చేసి 2 రూపీస్. అంటే మా సైడ్ 2 రూపీస్ ఉంది, మీ సైడ్ ఎంత ఉందో కామెంట్ చేయండి. అంటే 2 రూపీస్ ఇంట్రెస్ట్ అయితే 10,000కి పెర్ మంత్కి 200 వస్తుంది. అదే 1 lakh అయితే పెర్ మంత్కి 2,000 అనేది ఇంట్రెస్ట్ వస్తుంది. ఇదే 2 రూపీస్ ఇంట్రెస్ట్ని మనం 5 lakhsకి క్యాలిక్యులేట్ చేస్తే పెర్ మంత్కి 10,000 అనేది వస్తుంది. అంటే 5 lakhs అమౌంట్కి మంత్లీ రిటర్న్ పర్సంటేజ్ 2%, అంటే 10,000 రూపీస్. ఇప్పుడు ఇదే అమౌంట్ని మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంత రిటర్న్స్ అనేది జనరేట్ చేయొచ్చో డీటెయిల్గా తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ క్యాపిటల్ వచ్చేసి 5 lakhs. ఈ 5 lakhsలో 1% అంటే 5,000, అంటే పెర్ డేకి 5,000 మనం ఎర్న్ చేసిన ట్రేడింగ్ డేస్ 20 ఉన్నాయి. ఈ 20 డేస్లో మనం కేవలం ప్రాఫిట్ డేస్ జస్ట్ 6 డేస్ అయితే మనం ప్రాఫిట్ ఎర్న్ చేస్తే 5,000 into 6 is equal to 30,000. అంటే మంత్లీ రిటర్న్ పర్సంటేజ్ వచ్చేసి 7.5. ఈ విధంగా ప్లాన్ చేసుకుని మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈజీగా మనం తెచ్చిన అమౌంట్కి 30,000 అనేది మంత్లీ చాలా ఈజీగా సంపాదించుకోవచ్చు. ఇప్పుడు ఇదే ప్రాసెస్ని క్యాపిటల్ మీద 0.5%తో కాలిక్యులేట్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ క్యాపిటల్ వచ్చేసి 5 lakhs. 5 lakhs మీద 0.5% అయితే 2,500, పెర్ డేకి 2,500. ట్రేడింగ్ డేస్ 20 ఉంటాయి కాబట్టి మనం ఖచ్చితంగా ప్రాఫిట్ డేస్ అనేది 12 తీయాలి. అంటే 12 డేస్ మనం ఖచ్చితంగా ప్రాఫిట్స్ అనేవి ఎర్న్ చేయాలి. 2,500 into 12 is equal to 30,000. Monthly return percentage వచ్చేసి 7.5. ఈ రెండు ప్రొసీజర్స్లో మీరు ఏది ఫాలో అయినా 5 lakhs capital తోటి మంత్కి 30,000 అనేది చాలా ఈజీగా సంపాదించవచ్చు. అంటే మనం ఇందాక ఇంట్రెస్ట్కి ఇచ్చిన అమౌంట్తో వచ్చిన రిటర్న్స్తో పోలిస్తే ఈ రిటర్న్స్ అనేవి చాలా ఎక్కువ. ఎందుకంటే మనం ఇంట్రెస్ట్కి ఇచ్చిన అమౌంట్ పైన మంత్కి 2% రిటర్న్స్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేసాం. సో దాని వలన మన అమౌంట్పై మనకి మంత్కి 10,000 అనేది రిటర్న్స్ వచ్చాయి. అదే అమౌంట్ని మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా మంత్కి 7.5% రిటర్న్స్ అనేవి జనరేట్ చేయొచ్చు.
సో మనకి ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ మీద మంత్కి 30,000 అనేది వచ్చింది. సో దాంతో పోలిస్తే మనకు 20,000 అనేది ఎక్కువగా వచ్చింది. ఈ 20,000లో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా ఛార్జెస్ అనేవి పోతాయి. ఆ ఛార్జెస్ అనేవి 10,000 తీసేసినా కూడా మనకి ఇంకా అడిషనల్గా ఒక 10,000 అనేది రిటర్న్స్ అనేవి ఎక్కువగా వచ్చినట్టే. ఈ విధంగా మనం సేవ్ చేసిన అమౌంట్ మీద రిటర్న్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలంటే ఈ ప్రొసీజర్స్ని ఫాలో అవ్వాలి. ఈ రెండింటిలో మీకు ఏది బెటర్ అనిపిస్తే దాన్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ రెండింటిని డిఫరెంటియేట్ చేద్దాం. ఇంకా డిఫరెంటియేషన్ చూసుకుంటే ఫస్ట్ది వచ్చేసి రిస్క్ రివార్డ్ బ్యాలెన్స్. ఇది మనం మనీ ఇంట్రెస్ట్కి ఇచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే lower risk and fixed reward, అంటే రిస్క్ అనేది తక్కువగా ఉంటుంది, రివార్డ్ అనేది ఫిక్స్డ్గా వస్తుంది. అదే మన మనీని స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు higher risk and higher reward, అంటే రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది, రివార్డ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే కంట్రోల్. ఇంట్రెస్ట్లో చూసుకుంటే నో కంట్రోల్ వన్స్ లెంట్, అంటే ఒక్కసారి మన మనీ అనేది వేరే అతనికి ఇస్తే దాని మీద మనకి కంట్రోల్ అనేది ఉండదు, ఎందుకంటే మనం అప్పుగా ఇచ్చిన మనీని వేరే అతను యూజ్ చేసుకుంటాడు కాబట్టి. అదే స్టాక్ మార్కెట్లో చూసుకుంటే can choose where to invest and track performance, అంటే మనం ప్రతిసారి చూసుకోవచ్చు మన అమౌంట్ని ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసాం, అసలు పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉన్నది అనేది ప్రతిసారి చూసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే గ్రోత్. ఇది ఇంట్రెస్ట్లో చూసుకుంటే stable income, no wealth creation, అంటే ఇన్కమ్ అనేది స్టేబుల్గా ఉంటుంది, వెల్త్ అనేది క్రియేట్ అవ్వదు. అదే స్టాక్ మార్కెట్లో చూసుకుంటే వెల్త్ క్రియేటింగ్ త్రూ కాంపౌండింగ్, అంటే వెల్త్ క్రియేట్ అయిన తర్వాత దాన్ని కాంపౌండింగ్ చేసుకుంటూ వెళ్తే మన ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఫ్లెక్సిబిలిటీ. ఇది ఇంట్రెస్ట్లో చూసుకుంటే ఫిక్స్డ్ టర్మ్స్, అంటే మనం పర్టికులర్గా ఒక టైం పీరియడ్ అనేది పెట్టుకుంటాం కాబట్టి దీంట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి ఒక ఫిక్స్డ్గా ఉంటాయి. అదే స్టాక్ మార్కెట్లో చూసుకుంటే buy or sell at any time, అంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ని ఎప్పుడైనా బై చేసుకోవచ్చు లేదా సెల్ చేసుకోవచ్చు. ఇది ఓవరాల్గా ఇంట్రెస్ట్కి మరియు స్టాక్ మార్కెట్కి మధ్య డిఫరెంటియేటర్స్. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి ఫ్రెండ్స్, అదేంటంటే మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్కి డబ్బులు ఇచ్చేటప్పుడు ఆ పర్సన్ని నమ్మి మీరు డబ్బులు అనేది ఇవ్వండి, ఎందుకంటే మీకు తెలియని వ్యక్తులకి అంత అమౌంట్ అనేది ఇవ్వకండి. అలాగే నెక్స్ట్ స్టాక్ మార్కెట్ చూసుకుంటే మీకు దానిపైన నాలెడ్జ్ ఉన్నప్పుడు మాత్రమే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, లేదంటే దాంట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు, ఎందుకంటే స్టాక్ మార్కెట్ అనేది చాలా రిస్క్. ఇది ఓవరాల్గా వీడియో friends. I hope video కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉన్నా లైక్ చేయండి. వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.